ఈరోజు వేములవాడ ఏరియా ఆసుపత్రికి రావడం జరిగింది. మరి ఇక్కడ ఈ ఏరియా ఆసుపత్రి వాళ్ళ మెయింటెనెన్స్ చూసి చాలా నీట్గా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఈ ఆసుపత్రిని రన్ చేస్తున్నారు కనుక వీరికి ఏదైతే ఈ పరికరాల యొక్క అవసరం ఉన్నదో వాటిని గౌరవ పార్లమెంటు సభ్యులు, హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ గారికి ఇట్లాంటి పరికరాలు అవసరం ఉన్నాయని చెప్పి వీళ్ళు ఒక రిక్వెస్ట్ పెట్టగా, మరి అవి సుమారు 1 కోటి రూపాయలకు విలువైన పరికరాలన్నింటినీ వారి ఎంపీ గారి ఫండ్ దీనికి సరిపోకున్నా కానీ మరి సిఎస్ఆర్ ఫండ్లో నుండి నిధులను సేకరించి 1 కోటి రూపాయలకు సరిపడే ఏమేం పరికరాలు ఉన్నాయి ఇంతకుముందు డాక్టర్ సాబ్ గారు చెప్పారు. ఆ పరికరాలన్నింటిని వారు ఇక్కడికి అందించారు. అదే రకంగా గత 2 సంవత్సరాల కింద కూడా వారు సంజయ్ సురక్ష కింద 1 కోటి రూపాయల పరికరాలన్నింటినీ ఈ ఏరియా ఆసుపత్రికి అందించారు. అదే రకంగా ఇక్కడ అంబులెన్స్ను కూడా ఈ ఆసుపత్రికి వారు అందించడం జరిగింది. రాజకీయాలు అన్నవి ఎన్నికల వరకే, అభివృద్ధిలో మా వంతు తప్పకుండా భాగస్వామ్యం తీసుకుంటామని చెప్పే వ్యక్తులలో ఏకైక వ్యక్తి బండి సంజయ్ కుమార్ గారు. మరి ఈ రోజు వారు సేవ చేయదలుచుకున్నారు కనుకనే పేద ప్రజల ఆరోగ్యం కోసం వారి ఫండ్లో కాకుండా సిఎస్ఆర్ నిధుల నుండి మొన్న కూడా సార్ చెప్పిన విధంగా సైకిళ్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా 20,000 సైకిళ్లకు సిఎస్ఆర్ నిధులను సమకూర్చింది. ఒక సర్వీస్ మోటో ఉంది కనుక, ఒక ఆలోచన ఉంది, ప్రజలకు సేవ చేయాలని ఒక లక్ష్యం ఉంది కనుక ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ సిఎస్ఆర్ ఫండ్లో నుండి ఈ ఏరియా హాస్పిటల్కి అభివృద్ధి కోసం అంతకు ముందు కోటి రూపాయలు, ఇప్పుడు కోటి రూపాయలకు అంబులెన్స్ను వారు ఏర్పాటు చేశారు కనుక మరి ఈ ఏరియా ఆసుపత్రి తరఫున కానీ వేములవాడ ప్రజలందరూ మరి వారికి రుణపడి ఉన్నారు. తప్పకుండా రానున్న రోజుల్లో కూడా ఎలాంటి అవసరాలున్నా వారు చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది కనుక.